79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలంలోని శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ సారథ్యంలో ఇందుకూరుపేట మండలంలోని పినాకిని సత్యాగ్రహ ఆశ్రమం వరకు విద్యార్థిని విద్యార్థులు స్కేటింగ్ చేసుకుంటూ భారీ జాతీయ జెండాతో హర్ హర్ తిరంగ్ నిర్వహించారు. అనంతరం పినాకిని సత్యాగ్రహ ఆశ్రమంలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి అందరినీ అబ్బురపరిచారు. అనంతరం విజేతలైన పలువురు విద్యార్థిని విద్యార్థులకు మెడల్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో Shri Sairam English medium high school correspondent Gavini Palenda Jagadish Babu, director Maruboina Radharani, Gandhi ఆశ్రమ కమిటీ నిర్వాహకులు రవీందర్ రెడ్డి, అల్లాబక్ష్, పలువురు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా సాయిరామ్ స్కూల్ తరఫున 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మనము సాయిరామ్ స్కూల్ నుంచి చాలా పెద్ద ఎత్తున తిరంగా ర్యాలీ అనేది నడిపామన్నమాట. ఇది 100 మీటర్ల జెండాతోటి మనం చేసాము. పిల్లలు స్కేటింగ్తో పాటు జెండాలు పట్టుకొని రావటం అనేది గాంధీ ఆశ్రమానికి చాలా ఆనందంగా ఉంది. ఇందులో వచ్చేటప్పటికి మా టీచర్స్, పిల్లలు, మా పీటీ మాస్టర్ కానీ, టీచర్స్ కానీ, మా స్టాఫ్ అందరూ మొత్తం కలిపి వాళ్ళకి ఒక ట్రైనింగ్తో, శిక్షణతో ఇవ్వగలిగారు కాబట్టి, స్కేటింగ్ కానీ, స్కేటింగ్ సార్ కానీ వీళ్ళందరూ చేయగలిగారు కాబట్టి ఇది చాలా బాగా జరిగింది ఈ ప్రోగ్రాము. దీనిలో మెయిన్గా మాకు తల్లిదండ్రుల సపోర్టింగ్ ఎక్కువ. పిల్లలకి కొత్త కొత్త విషయాలు తెలపాలా, గాంధీ గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలని ఇలాంటి ఆశ్రమానికి మనం ప్రతి సంవత్సరం వస్తున్నాం గాంధీ ఆశ్రమానికి. ఈరోజు కూడా చాలా చక్కగా ఈ ప్రోగ్రాం నడిచింది. దీనికి ముందుగా మనకి టీచర్స్ thanks చెప్తున్నాము. మా కరెస్పాండెంట్ సార్ బాబు సార్ గారు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేస్తారనమాట. పిల్లలకి గొప్ప గొప్ప విషయాలు తెలుసుకుంటే వాళ్ళు ఫ్యూచర్లో గొప్ప వ్యక్తులు అవుతారనే ఒక ఉద్దేశంతో ఆయన ఇలాంటి ప్రోగ్రామ్స్ మన దేశాన్ని గొప్పగా ప్రభావితం చేసే కార్యక్రమాలు ఎన్నో చేస్తారనమాట. అందులో ఈ కార్యక్రమం కూడా మనకి 5 సంవత్సరాల నుంచి నడుస్తుంది. పిల్లలు చాలా సపోర్టివ్గా ఇంత ఆశ్రమం వరకు ఇంతవరకు నడుచుకోరాగలిగారు. 5 కిలోమీటర్లు అనేది ర్యాలీ మనం నడిపామన్నమాట. అందులో జెండా 100 మీటర్ల జెండాతోటే గాంధీ ఆశ్రమంలో గాంధీ ఆశ్రమం చుట్టూ మనం ఈ 100 మీటర్ల జెండాతోటి ర్యాలీ అనేది జరిగింది.
3 టైమ్ అనండి. ఒక టైం అంటే.
Person, I don't know the names. Happy Independence Day to everyone. Happy Independence Day, children.
This is the 79th Independence Day. Why we get Independence Day, everyone know, and also we already got the Independence Day, but why we are celebrating Independence Day, you should know that first. Why? Because every day we are celebrating Independence Day. That is not use. Because we have to do something, we have to change ourselves something, we have to do something for our country. That is the main and important. Okay, so every student, and one more proverb also, one proverb also have. What is that? You know already. That is, the future of our country is in our premises. That is very, very important. Why? Because you are become a citizen of India, and also you are become something different, different fields. So our future of the country is depends on us. So everyone try to do something for our country. Okay na? So today everyone decide we have to do something become and something we are doing for the country. Let us decide yourself. Okay na? Say loudly. Thank you for giving this opportunity. And also here the guests are there. So I am for this giving opportunity. Thank you so much for each and everyone. Thank
Happy Independence Day to everyone. We are assembled here to celebrate 79th Independence Day. I am very happy and I wish you should learn something from this, and I wish you should be more patriotic towards our country, and I wish you a better future. Thank you.
First of all అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. నేను ఈ స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి ఇక్కడ ప్రతి ఒక్కసారి ర్యాలీ చేస్తున్నారు. ఈ ర్యాలీ చేసేటప్పుడు అందరు చూసినప్పుడు అది అందరిలో గౌరవంగా అనిపిస్తుంటుంది ప్రతి ఒక్కసారి. ఆ ర్యాలీ చేస్తున్నందుకు thank you so much madam. And నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you so much to all.
My name is Hrithik. I am studying sixth class. To all. To all.
All of you happy Independence Day. 79th Independence Day to all. I am a one cricketer player.
Chandrasekhar. I am from 8th class in Sri Sairam English Medium School. Thank you all. 79th Independence Day Subha చేసేదానికి.
Sujit, sixth class. I am a become Indian soldier.
మెంబరు అల్లాబక్ష్ గారు.
All of silence.
Allabaksh గారు స్వాతంత్ర దినం రోజు పుట్టినటువంటి వ్యక్తి. అందువల్ల ఆయనకి కమిటీ తరఫున, సాయిరామ్ స్కూల్ తరఫున, మా గ్రామం తరఫున, అందరి తరఫున కూడా ఆయనకి అభినందనలు తెలుపుకుంటున్నాం. ఆయన ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలా. స్వాతంత్రం కోసం పోరాడే వ్యక్తులతో పాటు ఈయన కూడా ముందుకు పోయి 100 సంవత్సరాలు ఈ స్వాతంత్రం రోజు బర్త్డే చేసుకోవాలా. జన్మదిన శుభాకాంక్షలు అందరి తరఫున వాళ్ళకి.
కల్పన చేసి వారి ఖర్చులతోటి, వారి శ్రమతోటి, వారి అధ్యాపకులు, వారు పిల్లలు కూడా సహకరించి ఆశ్రమానికి తీసుకొచ్చినందుకు వారికి మన ఆశ్రమ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముందుగా పరిపాలన అంటే పిల్లలకు తెలియకపోవచ్చు, పూర్వీకులకి అందరికి కూడా తెలుసు. వ్యాపార రీతిగా వచ్చి ఇప్పుడు మన నెల్లూరులో మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. రాజస్థాన్ వాళ్ళు, సేట్లు, రకరకాలైన వాళ్ళు వచ్చి మన నెల్లూరులో వ్యాపారం చేస్తున్నారు. అదేవిధంగా మన భారతదేశంలోకి అప్పట్లో పడవల ద్వారా, స్టీమర్ల ద్వారా భారతదేశానికి వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ దాన్ని అధిగమించుతూ మన భారతీయులు మంచివాళ్ళు, మంచి సంపద కలిగినటువంటి భారతదేశం, దీన్ని ఎట్టయినా కానీ దురాక్రమణ చేయాలనే ఒక దుర్గుణంతో వాళ్ళు అంచెలంచెలుగా అప్పట్లో రాజుల పరిపాలన ఉన్నప్పటికీ వాళ్ళకి కొన్ని గిఫ్ట్లు ఇస్తూ వాళ్ళని మంచి చేసుకుంటూ వ్యతిరేకించిన వాళ్ళని యుద్ధంలో ఓడిస్తూ ఈ విధంగా ఆక్రమణ చేసుకుంటూ భారతదేశాన్ని చుట్టుముట్టినటువంటి దుర్మార్గులు బ్రిటిష్ వాళ్ళు. వాళ్ళు మంచిగా వచ్చి నయవంచన చేసి మన రాజుల్ని, మనకుండే దేశ పౌరులందరినీ కూడా అనేక రకాలుగా కష్ట నష్టాలు పెట్టారు. దానికి చాలామంది పోరాట యోధులుగా సిద్ధమయ్యి అనేక రకాలుగా అనేక మంది మహానుభావులు త్యాగశీలితో అనేక రకాలుగా మన స్వాతంత్రం 1947లో వచ్చింది. దానికి ముందు ఎంతోమంది పోరాట యోధులు మన అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్ ఇటువంటి వాళ్ళు చాలా పేర్లు ఉంటాయి. వాళ్ళందరినీ కూడా వాళ్ళు చంపడమైంది. రకరకాలుగా ఉరిశిక్షలు తీశారు, రకరకాలుగా మహిళల్ని చెరపట్టారు, రకరకాలుగా మన ఆర్థిక మూలాల్ని దెబ్బతీశారు. అదేవిధంగా చాలా విధంగా బానిసత్వంగా మన భారతదేశానికి వాళ్ళు నియంత్రణ చేసి పరిపాలన చేసినటువంటి వాళ్ళు బ్రిటిషు తెల్లదొరలు. వాళ్ళు దాదాపు 198 సంవత్సరాలు, అంటే 200 సంవత్సరాలు సుమారుగా 2 తరాలు దాటిపోయేంత వరకు పనిచేశారు.
లాస్ట్లో అనేక మంది త్యాగశీలులు వాళ్ళ అసువులు పాసి మన భారతదేశం కోసం రకరకాల స్వాతంత్రం తీసుకొచ్చేదానిగా ఎంతోమంది మహానుభావులు చాలా కష్టపడి జైల్లో మగ్గి ఉరిశిక్షలకు పడి వాళ్ళ చేత చంపబడి ఇన్ని ఇబ్బందులు పడి మనకి ఈరోజు స్వాతంత్రం 1947 సంవత్సరం ఆగస్టు 15 అర్ధరాత్రి 12 గంటలకి ప్రారంభించారు. మనకి పూర్తి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్ర దినోత్సవం శుభ సందర్భంగా ఆ రోజు మన జవహర్లాల్ నెహ్రూ మొదటి భారతదేశ ప్రధాని అర్ధరాత్రి 12 గంటలప్పుడు స్పీచ్ ఇచ్చారు మన భారతదేశ ప్రజల గురించి. ఈరోజు మనం సురక్షితంగా ఊపిరి పీల్చుకునే విధంగా మనకి ఈ అవకాశాన్ని అందరూ చేదోడు వాదోడుగా కలిసికట్టుగా భారతదేశ స్వాతంత్రం కోసం అనేక మంది ప్రాణాలు బలిదానాల వల్ల మనకు వచ్చింది. కాబట్టి స్వాతంత్ర జాతీయ దినోత్సవంగా సెలవు దినంగా ప్రకటించారు. ఈరోజు స్వాతంత్రం కోసం పోరాడిన యోధుల గురించి, వారి త్యాగాల గురించి మనం చెప్పుకుంటే చాలా మందికి కూడా భావితర పిల్లలకు కూడా తెలుస్తుంది. ఒరే మన దేశం కోసం ఈ విధంగా పూర్వీకులు కష్టపడ్డారు, ఈ విధంగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని తెలుసుకున్నప్పుడు మనలో నుంచి కూడా ఒక దేశభక్తికి పూరించి దేశభక్తి కోసం, దేశం కోసం పోరాడే యువత యువకులు కూడా ముందుకు వస్తారని ఆశిస్తూ, కాలాతీతం అయిపోయింది, పిల్లలు చాలా దూరం తిరంగా యాత్ర చేసి కష్టపడి చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ విధంగా జాతీయ జెండాలు పట్టుకొని పెద్ద జెండా 100 మీటర్ల దూరం ఉండేటటువంటి జెండాని మోసుకుంటూ స్కేటింగ్ చేసుకుంటూ జెండాలు భుజాన్ని మోసుకొని వారి మీరు టీచర్లు, మీరు వారి యాజమాన్యము చాలా గొప్పగా చేసింది. ఇది మన జిల్లాలోనే ఇంత గొప్పగా జరగటం అనేది గొప్ప విశేషము. ఇది స్వహస్తాలు మన మహాత్మా గాంధీ స్వహస్తాలతో ప్రారంభించినటువంటి ఆశ్రమం. ఇటువంటి ఆశ్రమానికి వచ్చి మీరు కూడా ఈ స్వాతంత్ర పోరాటంలో యోధుల గురించి, వారి ఆశయాల గురించి, వారి భారతదేశం కోసం ఎట్లా పాటుపడింది, ఎట్లా మనం స్వేచ్ఛ జీవితాన్ని మనం వాళ్ళు ప్రసాదించారు అని తెలుసుకుంటూ మనం కూడా మన దేశం కోసం, మన గ్రామం కోసం, మన తల్లిదండ్రుల కోసం, మన టీచర్ల కోసం మనం మంచిగా పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని ఆశిస్తూ విరమిస్తున్నాను.
ఆగస్టు 15 మనకు స్వాతంత్రం వచ్చిన దినము. మీరు సాయిరాం స్కూల్ నుంచి ఇక్కడికి నడిచి పిల్లలందరూ కలిసి వచ్చిన దానికి చాలా సంతోషం. ఈ శుభ సందర్భంలో మీ అందరికీ శుభాకాంక్షలు.
స్వతంత్ర దినోత్సవ 79వది శుభాకాంక్షలు అందరికీ, ఇక్కడికి వచ్చిన పిల్లలకి, ఉపాధ్యాయులకు, ఇక్కడ యాజమాన్యానికి అందరికీ కృతజ్ఞతలుగా చెప్తున్నాను. చాలా చాలా సంతోషము అందరూ ఇక్కడ కలుసుకోవటం. అయితే ఆలస్యమైంది, అది కొంచెం ఇబ్బందికరంగా ఉంది నాకు, మీకు అందరికీ ఇబ్బంది, కొంచెం ఎందుకో ఆలస్యం అయిపోయింది. ఈ టైంకి కార్యక్రమం పూర్తి అయితే బాగుండేది. సరే, ఒక్క 2 నిమిషాలు నేను నా అభిప్రాయాలు మీతో పంచుకుంటాను. పిల్లలు శ్రద్ధగా ఇంత దూరం నడిచి రావటం అనేది చాలా గొప్ప విశేషం. సామాన్యంగా ఏ స్కూల్ కూడా నాకు తెలిసి జిల్లాలో ఏదో ఒక ఫర్లాంగ్ దూరము, ఒక 50-100 మీటర్ల దూరం నడవచ్చేమో, కానీ ఈ కార్యక్రమంలో మీరు చాలా దూరం నడిచి రావటం చాలా విశేషము. దానికి మీకు మీ యాజమాన్యానికి చాలా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. చాలా సంతోషంగా ఉంది నాకు నిజంగా కూడా. అది ఇట్లాగనే కొనసాగిస్తే మీకు ఇక్కడ విషయాలు, ఈ వాతావరణం, ఇక్కడ పరిస్థితులు, స్వాతంత్ర సమర యోధుల విషయాలు కొంచెం తెలుసుకొని వాళ్ళ విధానాలు మనం కూడా కొంచెం ద్వారా అలా మంచి ఆలోచనలతో మనం కూడా ముందుకు పోవాలని నా అభిప్రాయం మీకు చెప్తున్నాను. మీరు మీ పుస్తకాలతోనే కాకుండా స్వాతంత్ర సమర యోధుల పుస్తకాలు, కొన్ని గొప్ప గొప్ప మహాత్ముల పుస్తకాలు మీకు బహుశా లైబ్రరీ ఉంటుందని అనుకుంటున్నా. మేడం, మీకు స్కూల్లో లైబ్రరీ ఉంది. ఒకవేళ లేకపోతే ఏదన్నా అవసరమైతే మీ లైబ్రరీకి కొన్ని పుస్తకాలు ఏదన్నా అవసరమైతే చెప్పండి, నేను ఏర్పాటు చేస్తాను. పిల్లల చేత చదివించే ప్రయత్నం మీరు చేయండి. ఏం అవసరమో చెప్పండి, ఆ పుస్తకాల వరకు మీకు నేను ప్రయత్నం చేస్తాను. పిల్లలందరికీ నా సలహా ఏంటంటే, మీ పుస్తకాలు మాత్రమే కాకుండా వారానికి ఆదివారం ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఒక మంచి పుస్తకం చదివేది అలవాటు చేసుకోండి. ఏది కానీ ఒక మంచి పుస్తకం మీకు ఇష్టమైన దాన్ని, అది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇది కొంతమంది పెద్దల అనుభవాలు, నా అనుభవంతో నేను చెప్తున్నాను. మీరు బాగా మంచి క్రమశిక్షణతో ఉండి, బాగా దైవభక్తి దేశభక్తితో ఉండి మంచి అభివృద్ధిలోకి వచ్చి మీ తల్లిదండ్రులకు, మీ స్కూలు టీచర్లకు మంచి పేరు తీసుకురావాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.
శుభాకాంక్షలు తెలుపుతూ వేదిక ముందున్న పెద్దలకు, వేదిక ముందున్న ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు ప్రత్యేక నమస్కారాలు. ముఖ్యంగా పిల్లలకు నా శుభాశీస్సులు. ముఖ్యంగా గొప్ప విషయం ఏంటంటే, గతంలో ఆజాదీ కా అమృత మహోత్సవం అని 75 సంవత్సరాల కార్యక్రమం సందర్భంగా మేము గాంధీ బొమ్మ నుంచి గాంధీ ఆశ్రమం దగ్గర నడిచాం. కానీ మేము మధ్య మధ్యలో ఆగాల్సిన పరిస్థితి ఏర్పడింది ఆ రోజు. ఈరోజు సాయిరామ్ యాజమాన్యం జగదీష్ బాబు గారు, మేడం గారు వాళ్ళందరూ చొరవ తీసుకొని వాళ్ళ పిల్లల తల్లిదండ్రులను ఒప్పించి మెప్పించి మిమ్మల్ని అందరినీ ఇక్కడ వరకు తీసుకుని వచ్చినందుకు మీ పేరెంట్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు నా జన్మదినం మీ అందరి మధ్యలో నేను జరుపుకోవడం కూడా సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మీరు వందే మాతరం అనండి.
వందే మాతరం, వందే మాతరం. ముందుగా ఏంటంటే ఈ టీచర్లందరికీ శిరసు వంచి నమస్కారం చేస్తున్నానమ్మా. ఇంతమంది పిల్లల్ని తీసుకుని వచ్చి మీరు మీ పాత్ర ఎంతవరకు ఉందనేది మీరు అక్కడ నిలబడుకున్నప్పుడే మాకు అర్థమైంది. కానీ స్వాతంత్రం అనేది మీరు ఇంకా పిల్లలకి చెప్పి వాళ్ళని కొంచెం మోటివేషన్ చేయగలిగితే రాబోయే రోజుల్లో వాళ్ళే మనకు ఒక ఎంఆర్ఓ, ఒక కలెక్టరో, ఎంతమంది ఉన్నారో తెలియదు, వీళ్ళు కూర్చో ఉండేవాళ్ళు. వీళ్ళందరూ కూడా మీరు మోటివేషన్ చేయగలిగితే ఇదే మీరు మాకు స్వాతంత్రానికి ఇచ్చే గౌరవం అని భావిస్తూ సెలవు తీసుకుంటాం.
79 స్వాతంత్ర సమర దినోత్సవం శుభాకాంక్షలు. ఈ పిల్లలు, సాయిరాం పిల్లలు ఇంత దూరం శ్రమపడి వచ్చి ఎండలో నడిచి వచ్చిన దానికి వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. ఆ యాజమాన్యం వారికి ప్రత్యేక ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు వచ్చి మా ఆశ్రమానికి కొంత కళ తీసుకొస్తారు. ఇట్లే ప్రతి సంవత్సరం కూడా వచ్చి మా ఆశ్రమంకి రావాలని కోరుకుంటూ.
సాయిరామ్ స్కూల్ అనగానే ఎవరో ఎక్కడో అనుకుంటున్నారు. మనకు పరిచితులు వార్తా చక్రపాణి వాళ్ళ బాబు జగదీష్ బాబు గారు, వాళ్ళ పాప రాధారాణి గారు. వారు ఇప్పటికే ఆశ్రమానికి మూడోసారో నాలుగోసారి ఇక్కడికి రావటం, వచ్చినప్పుడల్లా కూడా వారి శ్రమ వారి వ్యయాలతోనే వాళ్ళు తీసుకొని మన ఆశ్రమానికి వచ్చి ఒక మంచి కళని తీసుకొచ్చి దీన్ని వాళ్ళ స్కూల్ పిల్లలకు కూడా గొప్పగా చెప్పుతూ వాళ్ళని మంచి ప్రయోజకులను చేసే విధంగా ముందుకి దారి తీస్తూ శ్రమ పడుతున్నారు. కాబట్టి వారికి కూడా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు.
79వ స్వాతంత్ర దినోత్సవం. మనం ఇక్కడ గాంధీ ఆశ్రమానికి వచ్చాము. మనల్ని ఎంతో అపురూపంగా చూసుకొని మన రవీంద్ర అన్న గారు మనకి స్వాగతం పలికి గాంధీ ఆశ్రమానికి మనకి ఇంత ఆప్యాయంగా పలకరించే సార్సు, మేడమ్స్, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో పాటు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా పిల్లలకి ఎంతో గొప్ప గొప్ప విషయాలు చెప్తున్నారు. ఈ ఆశ్రమానికి వచ్చినప్పుడల్లా మా పిల్లలు ఎంతో కొంత నేర్చుకుంటున్నారు. నేను చాలా ఆనందపడుతున్నాను నేను. Thank you.
మనము ముందుగా అందరికీ 79వ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఎన్నో పండుగలు చేసుకుంటుంటాము. కొంతమంది దీపావళి చేసుకుంటారు, కొంతమంది క్రిస్మస్ చేసుకుంటారు, కొంతమంది రంజాన్ చేసుకుంటారు. కానీ మన దేశంలో రెండే రెండు పండుగలు ఉన్నాయి, అందరూ కలిసి చేసుకునే పండుగలు. ఏంటో తెలుసా మీకు? Very good. అది ఇవాళ ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే. ఈ రెండు మాత్రం ఒకళ్ళతో సంబంధం లేకుండా ప్రతి భారతీయ పౌరుడు చేసుకునే పండుగలు ఈ రెండు. అది ఈరోజు మనం చేసుకుంటున్నాం ఒక పండుగని.
ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినోత్సవం. స్వాతంత్రాన్ని మన ఇప్పుడు జాతీయ జెండా తీసుకొని వచ్చారు కదా మీరు, అది ఎవరు రూపకల్పన చేశారో తెలుసా మీకు? కాబట్టి దాని రూపకర్త చేసిన పింగళి వెంకయ్య తెలుగువాడుగా కావటం మనం గర్వించదగిన విషయం. మనం అందరం తెలుగు వాళ్ళం కదా, కాబట్టి మనం తెలుగు వాళ్ళుగా గర్వించదగిన విషయం. దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి అల్లూరి సీతారామరాజు మన తెలుగువాడు. మనము వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని దేశభక్తిని చాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదివరకు రోజుల్లో స్కూళ్ళల్లోనూ, మీకు స్కూల్లో ప్రతి సంవత్సరం ఎగరవేస్తారు కదా జాతీయ జెండాని, ఆఫీసుల్లో ఎగరవేసేవాళ్ళు. కానీ మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత పిల్లల్లో దేశభక్తిని పెంచాలి అనే ఉద్దేశంతో తిరంగా యాత్ర, హర్ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి మీద కూడా జెండాని, మువ్వన్నెల జెండాని ఎగరవేయమని చెప్పారు. ఎందుకోసమంటే మనం స్వాతంత్రాన్ని పాత వాళ్ళు, మన స్వాతంత్ర యోధులు ఏ రకంగా తీసుకొని వచ్చారో మనం ఈ రోజు ఈ స్వేచ్ఛా వాయువులను పీలుస్తున్నాము అంటే వాళ్ళందరి త్యాగఫలం. దాన్ని మనము ప్రతిసారి ప్రతి సంవత్సరము గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందువల్ల వాళ్ళ అది గుర్తు చేయటం కోసము తిరంగా యాత్ర, హర్ ఘర్ తిరంగా, ఈ రెండు కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేయమని చెప్పి పిలుపునిచ్చారు. మన ఆశ్రమం గురించి, ఇది దక్షిణ సబర్మతి అని చెప్పేసి అంటారు. ఇక్కడ గాంధీ గారు తిరిగాడింది. ఇట్లాంటి ఆశ్రమంలో మనమందరము ఈ రోజు ఇక్కడ జరుపుకోవటము ఎంతో సంతోషదాయకము. జై భారత్.
విద్యార్థులకి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయదా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.